ఈసారి నువ్వు టెండర్ వేయకూడదు
అని ఎవరు చెప్పారు?
నేనే చెప్తున్నాను.
నువ్వంటే?
రైల్వే రాజన్న, భగవాన్ దాస్ మర్డర్ కేసులో ఏవనన్నా?
టెండర్ వేయాలి, తప్పదు.
నీ మంచిగా చెప్తున్నా.
కోపంలో ఎంత ముద్దొస్తున్నావు. చీ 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 స్వీట్ బాయ్. పో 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 పో, దీంతో ఆడుకో, పో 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 వెళ్ళా.
రాయ్, ఒంటి మీద గోచి తుండుగుడ్డతో మా తాత ఊరు వచ్చాడు. ఈరోజు ఇది. నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాం. ఇనుమునే నమ్ముకున్నాం, ఇనుములానే ఉంటాం. అనవసరంగా నా కోపం తెప్పించుకో. పో, వెళ్ళు, ఆడుకో పో.
రెడ్డే, బాంబింగ్ కాస్త పెద్దగా చుట్టు.
అన్నా, బరువు పెరిగితే దూరం విసరలేం, దగ్గర పడితే మనకే డేంజరు.
క్రికెట్ బాల్ని ఈ బౌండరీ లైన్ నుంచి ఆ బౌండరీ లైన్ దాకా విసిరేవాడిని, ఏం పర్లేదు చుట్టూ.
అట్నే అన్నా.
వీడా తన్ని తరివేంట్రా.
భయంలో ఎంత ముద్దొస్తున్నావో. ఊదమ్మా ఊదో.
ఆ, అలా కాదు, గట్టిగా ఊదా. ఆ, సరిగ్గా వేడి తగిలితే ఏదైనా వంగుద్ది, ఇనుమైనా మనిషైనా.
హైదరాబాద్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సీమకే పరిమితమైన నాటు బాంబులు మొట్టమొదటిసారిగా సిటీలో పేలాయి.